ఏమైంది అవి?
అనకు కోసం చేస్తున్నారు అని ఒకటి.
అన్నయ్య బిస్కెట్ తిన్నాడా? నీకు ఇయ్యలేదా? అయితే ఏం చేద్దాం మరి ఇప్పుడు?
ఏం చేద్దాం అంటే దయ్యం గెట చేసేది.
దయ్యం గెటప్ వేసుకుంటావా? దయ్యం గెటప్ వేసి అన్నయ్యని భయపట్టిద్దామా? మ్యాజిక్ చేయన్నా? మ్యాజిక్ చేద్దామా? సరే అంశు, ఇప్పుడు మనం తమ్ముడిని మ్యాజిక్ చేద్దాము, ఓకేనా? రా తమ్ముని మ్యాజిక్ చేద్దాము, దా చేద్దాం దా, ఓకేనా? చేద్దామా? ఎలా టబ్బు కింద చేద్దామా? సరే చేద్దామా. ఓకేనా? దయ్యం లెక్క గెటప్ వేసుకొని భయపడిద్దాం అన్నయ్యని, ఫ్రాంక్ చేద్దాము, ఓకేనా? ఇగో ఈ టబ్బు పెట్టుకో, టబ్బు పెట్టుకో. ఇగో అంశు దారా నాన్న, తమ్ముడిని మ్యాజిక్ చేద్దా, ఓకేనా? ఓం భీం ఫట్ అబ్రకదబ్రా అబ్రకదబ్రా మ్యాజిక్. ఓం భీం ఫట్ అబ్రకదబ్రా అబ్రకదబ్రా. చూద్దామా రా అంశు, ఇప్పుడు చూద్దాము తమ్ముడు ఎట్లా అయిందో. అమ్మో ఎవరో ఎట్లనే ఉన్నాడు, దయ్యం లెక్క ఉన్నాడు. అమ్మో దయ్యము, దయ్యం వచ్చింది, దయ్యము దయ్యము. ఏ నువ్వు దయ్యం లెక్కున్నావు, ఎవరు నువ్వు? ఏమంటున్నావు? ఆ అంటున్నావా? ఏది చూడు, అమ్మో బ్లడ్ ఉన్నది నీకు, దయ్యం లెక్క పెద్ద చుట్టూ ఉన్నది. నువ్వు దయ్యమా? ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు నువ్వు? రాక్షస దయ్యమా? అమ్మో నాకు భయం అవుతుంది, ఎందుకోసం వచ్చినావు నువ్వు? అమ్మో వద్దు, నన్ను అట, అమ్మో నన్ను చంపేస్తావా? వద్దు, దయ్యం వస్తుంది, దయ్యం. ఎక్కడికి వచ్చినావు దయ్యం? ఎక్కడికి వచ్చినావు? ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నువ్వు?
నేను రామిదయం.
నువ్వు జాంబీ దయ్యమా? అవి బాబు లెక్కనే ఉన్నావు కాదా నువ్వు?
నేను రామిని.
నువ్వు జాంబీ దయ్యానువా? అమ్మో నాకు భయం అవుతుంది, ఎవరి కోసం వచ్చినావు? అబ్బో అన్నయ్య తింటున్నావు, వద్దు వద్దు వద్దు. అయ్యో అన్నయ్య తింటున్నావా దయ్యం? ఏ అవిబాబు దయ్యం తినకు తిన. దయ్యం బిస్కెట్లన్నీ నీకే ఇస్తాడు, వదిలిపెట్టు. ఇంద్రాంశు వీడి తమ్ముడు కాదా?
కారు.
అమ్మో దయ్యం పట్టిందా? ఎవరు దయ్యము? ఏ దయ్యం నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏం కావాలి నీకు?
నాకు బిర్యానీ కందిపప్పు కావాలి.
అమ్మో నీకు బిర్యానీ లాలీపాపులు కావాలా? నీకు బిర్యానీ లాలీపాప్ వస్తే మా అవిబాబుని వదిలేసి పోతావా? అమ్మో నీ జుట్టేంది ఇంత పొడుగుంది? అమ్మో నువ్వు నిజమైన దయ్యానివే. అమ్మో వీడు నిజమైన దయ్యమేరా, వీనికి బిర్యానీ లాలీపాపులు ఇస్తే అవిబాబుని వదిలిపెట్టిపోతుందట. ఇది చూపి నాకు మా అవిబాబు లెక్కనే అనిపిస్తుంది, డౌట్ అనిపిస్తాను. నువ్వు దయ్యానివేనా? ఈ చూడు, అమ్మో నాకైతే భయం అవుతుంది. అమ్మో నీ ముఖం మీద అన్ని ఘాట్లు ఉన్నాయి కదా, నిజమే దయ్యమే నువ్వు. నీకు బిర్యానీ లాలీపాపులు ఇస్తే వెళ్ళిపోతావా? అమ్మో సరే. అరే అంశు మనం కొనుకొచ్చి దయ్యంకి ఇద్దాం పారా, ఇద్దామా? సరే పద వెళ్దాం, దా దా. ఓకే దయ్యం ఇక్కడనే కూర్చో, నేను తీసుకొని వస్తా అన్నీ, ఓకేనా? దయ్యం బిర్యానీ లాలీపాపులు లేవు, బిర్యానీ లాలీపాపులు లేవు రాక్షస దయ్యం, ఇది మాత్రమే దొరికింది, ఇది తీసుకో, ఓకేనా? లాలీపాపులు బిర్యానీ వద్దా దయ్యం? ఓ దయ్యం వద్దా?
అద్దు.
అబ్బో వీడు వద్దంటాడు కదరా, వీడైతే అవిబాబే ఉన్నట్టున్నాడు రా, కావాలని యాక్టింగ్ చేస్తాడు రా కదా బిర్యానీ లాలీపాపుల కోసం. వీడు నిజంగా అవిబాబేరా, గెటప్ వేసుకున్నాడు. ఇది ఇయ్యంగానే నాకు ఏదద్దు అన్నాడు అంటే వాడే దయ్యం పడితే వాడు బిర్యానీ లాలీపాపులు కావాలంటాడు కదరా, ఇదైతే చాలా అంటాడంటే వీడు వాడే అవిబాబే. ఏ అవిబాబు నువ్వే కదా దొంగ, నువ్వు దయ్యం కాదు ఏం కాదు. అమ్మ దొంగ నిల్సా నువ్వే.
నువ్వే కదా? అమ్మ దొంగ, బిస్కెట్ ప్యాకెట్ కోసం మీరు అంత ప్లానింగ్ చేసినావా రా? బిస్కెట్ ప్యాకెట్ కోసం మీరు అంత ప్లాన్ చేసినావా? నువ్వు దయ్యం లేక యాక్టింగ్ చేసినావా? విగ్గు పెట్టుకున్నావా నువ్వు? అమ్మ మమ్మల్ని భయపెట్టిద్దాం అనుకున్నావా నువ్వు? దొంగ నువ్వు, దొంగ. నీ పొట్టడా నిన్ను గుద్దుదా.